మహాలక్ష్మి వాళ్ళు ముఖర్జీ గారింటికి వెళ్తారు. మిథున మా ఫ్యామిలీని ఎలా అయితే ఇష్టపడిందో మిథునను కూడా మా ఫ్యామిలీలోకి మా ఇంటి కోడలుగా తీసుకెళ్దామని అనుకుంటున్నాము. మిథునను మా అబ్బాయి గౌతమ్ చాలా ఇష్టపడుతున్నాడు. గౌతమ్కి మిథునకు పెళ్లి చేద్దామని అడుగుదామని వచ్చాము అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే మిథున అలా మెల్లగా నడుచుకుంటూ కిందికి వస్తుంది. జనార్దన్ అంకుల్, మహాలక్ష్మి గారు ఎలా ఉన్నారు అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. ఫైన్ మిథున అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి మిథున అడుగుతూ ఉంటుంది. మా అబ్బాయి గౌతమ్కి నీకు పెళ్లి చేయాలని మేము అడగటానికి వచ్చాము అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. రామ్ని పెళ్లి చేసుకొని మీ ఇంటి కోడలిగా అడుగు పెట్టడానికి నాకు ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పి మిథున చెప్తూ ఉంటుంది. రామ్ని నువ్వెలా పెళ్లి చేసుకుంటావు? రామ్కి ఆల్రెడీ పెళ్ళైంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. రామ్ సీత విడిపోయారు కదా, సీత నుంచి రామ్కి డివోర్స్ ఇప్పించండి, మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం అని చెప్పి మహాలక్ష్మి వాళ్ళకు మిథున చెప్తుంది. ఇక ఆ మాట విని మహాలక్ష్మి వాళ్ళు షాక్లో ఉంటారు. ఇక మహాలక్ష్మి జనార్దన్ ఇంటికి రాగానే గౌతమ్ ఎదురు వచ్చి మిథున ఏమన్నది పిన్ని అని చెప్పి అడుగుతూ ఉంటాడు. తను కోరరాని కోరిక కోరింది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే రామ్ కూడా వస్తాడు. రామ్, మిథునని మన గౌతమ్కిచ్చి పెళ్లి చేయమని అడగటానికి ముఖర్జీ గారి ఇంటికి వెళ్ళాము, కానీ మిథున రామ్ని పెళ్లి చేసుకుంటానని చెప్పింది అని చెప్పి జనార్దన్ రామ్కి చెప్తూ ఉంటే రామ్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.